ఓం శం నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మనం కిందటి క్లాసులో చెప్పుకున్నాము, ప్రజ్ఞ ఊర్ధ్వ కేంద్రాలు ఎందు నిలబడుతుంది. అప్పుడు అతని ప్రజ్ఞ మూర్తిమత్వం స్థాయి నుండి, అంటే పర్సనాలిటీ లెవెల్ నుంచి ఆత్మస్థాయిలోనికి స్థానచలనం చెందుతుంది. ఈ దశలో లఘు ఉపదేశాలు జరుగుతాయి. ఇక్కడ మనం ఆఫ్ చేసాం. అంటే పర్సనాలిటీ లెవెల్లో నుంచి సోల్ లెవెల్లోకి ప్రజ్ఞ చైతన్యం అనేది ఊర్ధ్వముఖంగా వెళ్ళినప్పుడు లఘు ఉపదేశాలు జరుగుతాయి సుమా అని చెప్తున్నారు. ఉపదేశాలు అనలే మాస్టర్ గారు, లఘు ఉపదేశాలు అన్నారు, స్మాల్ ఇనిషియేషన్స్. ఇనిషియేషన్ అంటే ఏంటి? సాధారణంగా ఇనిషియేషన్ అంటే మనం ఏమనుకుంటామంటే, ఒక గురువు గారు శిష్యుడిని పిలిచి ఒక ధ్యాన ప్రక్రియ కానీ లేకపోతే మంత్రోపదేశం కానీ చేసి, మంత్రాన్ని ఉపదేశం చేసి, కొంతమంది అయితే కొన్ని ముద్రలు కూడా జోడించి, మరికొంతమంది గురువులు అయితే ధ్యాన ప్రక్రియలు చెప్పి ఉపదేశం ఇస్తారు. ఇది మనందరికీ కూడా తెలిసిన విషయమే. కానీ ఈ గురు పరంపరలో ముఖ్యంగా Djwal Khul మహర్షి మనకి బోధించినటువంటి ఇచ్చిన జ్ఞానం ఏదైతే ఉన్నదో అది కానీ, లేకపోతే ఈ పరమ గురువుల తాలూకు యోగ పరంపరలో కానీ ఉపదేశం అంటే ఏంటంటే, దీనికి ఇనిషియేషన్ హ్యూమన్ అండ్ సోలార్ పుస్తకంలో Alice A Bailey ఇనిషియేషన్ అనేటటువంటి పదానికి ఒక మీనింగ్ చెప్పింది, చెప్పారు ఆవిడ. ఏంటంటే టు ఎంటర్ ఇన్ అని, అంటే లోపలికి ప్రవేశించటం, టు ఎంటర్ ఇన్.
లోపలికి ప్రవేశించడం. ఏ లోపలికి ప్రవేశించటము? ఆత్మతత్వంలోనికి ప్రవేశించటము. అది ఉపదేశం అంటే. అది ఒక స్థాయిలో జరిగిపోతుందా అంటే అదే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఒక స్థాయి నుంచి తర్వాత స్థాయిలోకి వెళ్ళేటటువంటి క్రమ ఏదైతే క్రమం ఏదైతే ఉన్నదో మన సాధన వల్ల కానీ, మనం ఆ సాధనా క్రమంలో ఉంటుండగా గురువు మనకు ఒక చేయూత ఇచ్చి మనకి పైకి తీసుకెళ్ళటం కానీ, ఇంకొంచెం బాగా చెప్పుకోవాలన్నట్లయితే ఒక ప్రజ్ఞ మనలో మేల్కొనటం కానీ, ఆ ప్రజ్ఞ మేల్కోవడానికి మనం చేసే సాధన కానీ, ఆ సాధనా క్రమంలో గురువు మనకి సహాయపడి వారి చెయ్యి మనకు అందించి ముందుకు తీసుకెళ్ళటం కానీ, దీని ఉపదేశం అని అంటారు ఇక్కడ. టు ఎంటర్ ఇన్, అది అర్థం చేసుకోవాలి. ఉపదేశము అంటే దాంట్లో first initiation, second initiation, third initiation, fourth initiation, fifth initiation అని. నాలుగో ఉపదేశం జరిగే సమయానికి అడెప్ట్ అంటారు వాళ్ళని. అంటే ఫిఫ్త్ ఇనిషియేషన్ జరిగే టైంకి మాస్టర్ అని అంటారు. ఎవరైనా మనం మాస్టర్ అని పిలాలంటే ఆయనకి ఐదు ఉపదేశాలు జరిగి ఉండాలి. అంటే ఐదు స్థాయిలు ఆయన పైకి ఎక్కువ ఉండాలి. అలాంటి వాళ్ళని దర్శించడం అనేటటువంటిదే మనకి సాధ్యమయ్యే విషయం కాదు. సో దా ఆ క్రమానంతా కూడా Djwal Khul మహర్షి Alice A Bailey ద్వారా ఇచ్చినటువంటి గ్రంథాల్లో ఎవరు ఫస్ట్ ఇనిషియేషన్ అంటే ఫినిష్ ఫిజికల్ ప్లేన్ నుంచి యాస్ట్రల్ ప్లేన్ దాకా వచ్చి యాస్ట్రల్ ప్లేన్ దాటిన తర్వాత ఫస్ట్ ఇనిషియేషన్ వస్తుంది. యాస్ట్రల్ ప్లేన్ నుంచి మెంటల్ ప్లేన్ దా మెంటల్ ప్లేన్లోకి అడుగు పెట్టేటప్పటికల్లా సెకండ్ ఇనిషియేషన్ వస్తుంది. మెంటల్ ప్లేన్లో ఉండేటటువంటి లోయర్ కింగ్డమ్ నుంచి అదో అదో మనస్సు స్థాయి నుంచి ఊర్ధ్వ మనస్సు స్థాయిలోకి వెళ్ళి మనస్సు తాలూకు పరిధి దాటి అంటే మనోమయ లోకాల్ని దాటి ముందుకి, మనోమయ లోకాలు దాటి ముందుకెళ్దాం అంటే ఎప్పుడు సాధ్యం అవుతుంది? అది సంకల్పాలు దాటి సంకల్పాలు కలిగేటటువంటి స్థితిలో సంకల్పాలు ఎక్కడి నుంచి పుడతాయో ఆ స్థితికి వెళ్ళేటప్పటికల్లా థర్డ్ ఇనిషియేషన్ వస్తుంది. మన సంకల్పాలు పక్కన పెట్టి ఆలోచనలు ఎక్కడి నుంచి పుడతాయనే స్థాయిలో కూడా మనం మనకి ప్రవేశం దొరకదు. అసలు మనకు వచ్చే ఆలోచనలు ఏవైతే ఉంటాయో ఆలోచనల్ని దమించుకోవడం, నియమించుకోవటం ఆ స్థాయిలో కూడా మనం ఉండేటటువంటి పరిస్థితి ఉండదు. మన మనసు ఒకప్పుడు ఒకలాగా పనిచేస్తుంటుంది, ఇంకొకసారి ఇంకొకలాగా పనిచేస్తుంటుంది. ఇష్టాయిష్టాలు రాగద్వేషాలు ఎప్పుడూ కూడా మన మనతో పాటు జర్నీ చేస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ థర్డ్ ఇనిషియేషన్ అనే సంగతి ఆ సంగతి దగ్గరికి మనం చాలా చాలా కొన్ని జన్మల దూరంలో ఉండ ఉంటాము. ఎవరో మహానుభావులైనటువంటి వాళ్ళు ఇంద్రియ నిగ్రహం కానీ, మనో నిగ్రహం కానీ మనోలయం కానీ చెందినటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే వాళ్ళకి థర్డ్ ఇనిషియేషన్ వస్తుంది. థర్డ్ ఇనిషియేషన్ దాటి ఫోర్త్ ఇనిషియేషన్కి వెళ్ళాలంటే వాళ్ళు పంచభూతాలన్నింటినీ కూడా దాటి, మనస్సుని బుద్ధి లోకాలని కూడా దాటి, మన గాయత్రి లోకాలు అంటామే, ఆ లోకాల్లో విహరించేటటువంటి వాళ్ళు వాళ్ళు వాళ్ళకి ఫోర్త్ ఇనిషియేషన్ ఇస్తారు మాస్టర్స్. వాళ్ళు అడెప్ట్స్ అంటారు. పూర్తిగా మాస్టర్హుడ్ వచ్చేస్తుంది. మాస్టర్హుడ్ అంటే అర్థం ఏంటి? కాలం మీద కానీ వాళ్ళ జన్మల మీద కానీ వాళ్ళకి మనస్సు, ఇంద్రియాలు, బుద్ధి ఇవన్నీ ఇక వాళ్ళ కౌంట్లో ఉండవు. అవి వాళ్ళు అనేక జన్మలు వాళ్ళు జీవించటము, మానవ జాతి గురించి వాళ్ళు పనిచే పనిచేయటము, కాలం వాళ్ళని బంధించదు, వాళ్ళ జనన మరణాలు వాళ్ళని బంధించవు, కర్మ అనేటటువంటిది అసలు వాళ్ళకి ఉండదు. దివ్య కర్మ తప్ప వ్యక్తిగతమైన కర్మ అనేటటువంటిది అసలు వాళ్ళ జీవితాల్లో ఉండదు. వాళ్ళకి కావలిస్తే వాళ్ళ శరీరం తీసుకుంటారు, అక్కర్ లేకపోతే వాళ్ళ శరీరం తీసుకోరు. అట్లాంటి ఒక స్టేట్లో ఉన్నటువంటి వాళ్ళకి ఐదవ ఉపదేశం జరిగింది సుమా, ఫిఫ్త్ ఇనిషియేషన్ జరిగింది సుమా అని చెప్తారు. అందువల్ల ఇక్కడ ఏం చెప్తున్నారు, అసలు పర్సనాలిటీ లెవెల్లో నుంచి ఆత్మ లెవెల్లోకి జర్నీ ప్రారంభమైనప్పుడు చిన్న చిన్న ఉపదేశాలు జరుగుతాయి సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. లఘు ఉపదేశాలు అంటే అంటే చిన్న చిన్న ఉపదేశాలు. చిన్న చిన్న ఉపదేశాలు అంటే ఏంటి? మన తాలూకు సాధన స్థితి కొంచెం ముందుకు వెళ్తుందని అర్థం. అది దాంట్లో ఉండేటటువంటి ఆ సీరియస్నెస్ చెప్పడం గురించి నేను కిందటి లెసన్ మధ్యలో ఆపి నేను ఇవాళ ఇది నేను మొదలు పెడుతున్నాను. అప్పుడు అతని ప్రజ్ఞ విశుద్ధి ఆజ్ఞాచక్రాలను స్వాధీనపరచుకోవడం ప్రారంభిస్తుంది. అంటే ఈ చిన్న ఇనిషియేషన్స్తోనే ఏమవుతుందంటే అతని తాలూకు ప్రజ్ఞ ఉంది విశుద్ధి ఆజ్ఞాచక్రాలను స్వాధీనపరచుకోవడం ప్రారంభిస్తుంది. ఆ దశలో అతనికి ఉపదే ఉద్దేశాలు ఉండవు కాబట్టి ఇతరులతో అతనికి ఉన్న సంబంధాలు బృందస్థాయిలో ఉంటాయి. ఎప్పుడైతే విశుద్ధి ఆజ్ఞ అంటే చాలా హయ్యర్ లెవెల్స్లోకి కూడా ఈ ఉపదేశాలతోనే ప్రవేశం లభించినప్పుడు అతనికి ఉద్దేశాలు అనేవి ఉండవట. ఉద్దేశాలు అంటే అర్థం ఏంటి? ఓన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఉండదు, తనకంటూ ఒక భావన ఉండదు. తనకంటూ భావన లేకపోవడం అంటే ఏంటి? తన స్వార్థంతో కూడినటువంటి, తన స్వప్రయోజనాలతో కూడినటువంటి ఆలోచనలు ఏవి అతనికి ఉండవు. ఎప్పుడు కూడా ఏముంటాయని చెప్తున్నారంటే ఉన్న సంబంధాలు బృందస్థాయిలో ఉంటాయి. మహోన్నతమైన దేవప్రజ్ఞలకు సంబంధించి ఈ భూమి మీద పనిచేస్తున్న ఒక ఉన్నత స్థితిలో ఉన్న ఆత్మతో కలిసి జీవించడం అతను నేర్చుకుంటాడు. అంటే తన తాలూకు చైతన్యం ఉన్నత స్థితుల్లో పనిచేస్తుంది కాబట్టి బృంద స్థాయిలో అంటే అర్థం ఏంటి? తన చుట్టూరు ఉన్నటువంటి మానవులు కానీ ఇంకెవరైనా సరే ఉన్నారే వాళ్ళతో కూడినటువంటి సంబంధ బాంధవ్యాలు ఇతనికి ఉంటాయి తప్ప వ్యక్తులతో కాదు.
తన సంస్థలతో అని కూడా కాదు, మొత్తం ఇన్ని సంస్థలు, ఇంతమంది వ్యక్తులు, ఇన్ని మానవులు అందరూ కలిసి ఉన్నటువంటి ఒక స్థితితో కూడిన సంబంధం వాళ్ళకి ఉంటుంది. అంటే పరిణామ క్రమంలో ఉండేటటువంటి ఒక దివ్య ప్రణాళిక ఏదైతే నడుస్తూ నడిపిస్తూ ఉంటుందో దాంతో వాళ్ళ సంబంధం ఉంటుంది. ఎప్పుడైతే మనస్సు ఆ స్థాయిలో పనిచేస్తూ ఉంటుందో ఏం జరుగుతుందంటే అప్రయత్నంగా ఈ భూమి మీద పనిచేస్తున్న ఒక ఉన్నత స్థితిలో ఉన్న ఆత్మతో కలిసి జీవించడం నేర్చుకుంటాడు. ఈ భూమి మీద ఉన్నటువంటి హయ్యెస్ట్ ఎవల్యూషన్లో ఉన్నటువంటి ఒక ఉన్నతమైన ఇక హయ్యర్ సోల్ అంటే ఏంటంటే పరిణామ క్రమంలో అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఉండి మళ్ళా జన్మలు తీసుకోవాల్సిన భౌతిక శరీరం తీసుకోవాల్సిన అవసరం లేకపోయినప్పటికీ కూడా భౌతిక శరీరాన్ని తీసుకుని తన తోటి వాళ్ళని ఆయనతో పాటు నడిపించుకుంటూ ముందుకు తీసుకెళ్తూ ఎవరైనా చేపట్టుకు ముందుకు వెళ్తారో దాంతోపాటుగా మానవ జాతి మొత్తం అంతా కూడా పరిణామ క్రమాల్లో ముందుకు ఎట్లా వెళ్తుందో అట్లాంటి మార్గాన్ని నిర్దేశిస్తూ అది మిగతా వాళ్ళకి తెలియకపోయినా వాళ్ళ మనస్సులపైన ఒక ఉన్నతమైనటువంటి భావాలని వాళ్ళు కలి ఉన్నతమైన భావాలను వాళ్ళ మనస్సుల్లో వాళ్ళు కలిగిస్తూ ఈ పరిణామ క్రమానికి ఎవరైతే మహాత్ములు భూమి మీద ఉన్నటువంటి వాళ్ళు పనిచేస్తూ ఉంటారో వాళ్ళతో కలిసి జీవించేటటువంటి అవకాశం వీళ్ళకి వస్తుంది సుమా అని చెప్తున్నారు. ఇక్కడ రెండు రకాలు ఉంటాయి. ఒకటి భౌతిక శరీరంతో ఉన్నటువంటి మహాత్ములతో కలిసి జీవించి పనిచేయడం అన్నా సాధ్యమవుతుంది. ఆర్ శరీరం తీసుకోకుండా సిద్ధులుగా సూక్ష్మ శరీరాలతో ఎవరైతే ఈ భూగోళం మీద పనిచేస్తున్నట్టు ఉన్నారో వాళ్ళ తాలూకు సాన్నిధ్యంతో కానీ భౌతిక సహచర్య భౌతిక సాహచర్యం లేకపోయినప్పటికి కూడా వాళ్ళ సంకల్పాలను తను గ్రహించి ఆ సంకల్పానికి అనుగుణంగా పనిచేయటం కానీ జరుగుతూ ఉంటుంది. రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంటుంది, భౌతికంగా అయినా సూక్ష్మంగా అయినా సరే. అలాంటి మహాత్ముల తాలూకు మహాత్ములతో కలిసి పనిచేయడం జరుగుతుంది సుమా అని చెప్తున్నారు. ఇది చిన్న చిన్న ఉపదేశాలతోనే జీవించడం అతను నేర్చుకుంటాడు. తర్వాత దశ ఆత్మస్థాయి నుండి పరమాత్మ స్థాయికి పరిణామం చెందటం. నెక్స్ట్ ఏంటి, ఒకసారి ఆత్మస్థాయికి మన ఆత్మస్థాయికి చేరుకున్న తర్వాత ఈ ఆత్మలు ఇంతమందిలో ఉన్న ఆత్మలన్నీ ఎక్కడి నుంచి అయితే ఒకే ఆత్మ నుంచి వస్తున్నాయో అది ఆ పరమాత్మ స్థాయి చేరుకోవడం అనేది నెక్స్ట్ స్టెప్ సుమా అని చెప్తున్నారు. అనగా ఒక ఆత్మగా ఉన్న స్థితి నుండి ఈ సౌర వ్యవస్థ యొక్క ఇంకా పై వ్యవస్థ యొక్క పరమాత్మ స్థాయికి పరిణామం చెందటం. ఇది అంటే ఏంటంటే ఈ ఆత్మ మన మన ఆత్మస్థాయి నుంచి జీవాత్మ స్థాయి నుంచి పరమాత్మ స్థాయిగా, అంటే సౌర కుటుంబానికి మొత్తానికి ఒక సోల్ ఉంటుంది. మళ్ళీ సౌర కుటుంబం ఇన్ని సౌర కుటుంబాలకి కలిపినటువంటి ఒక విశ్వాత్మ, యూనివర్సల్ సోల్ అంటారు దాన్ని, అది ఉంటుంది. అటుపక్క ప్రయాణం సాగుతుంది సుమా అని చెప్తున్నారు. ఇది spiritual astrology తాలూకు పర్పస్. ఇది జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకుంటే, మాస్టర్ గారు దీంట్లో ఏం చేస్తారు, ఉపదేశాలు మనకేం చెప్తారు, ఉపదేశాలు ఏం చెప్పరు. ఈ ఇవన్నీ మనం చెప్పుకుంటున్నప్పుడు మనం చెప్పుకుంటున్నప్పుడే ఇందులో కొంతమందికి ఇది వినేటటువంటి వాళ్ళు చాలా కొంతమందికైనా ఒక భావన కలుగుతుంది. ఇది ఈ పాయింట్ మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఏ భావన కలుగుతుంది? ఇంతవరకు మనం మన కుటుంబం గురించి, మన ఉద్యోగాల గురించి, మన ప్రయోజనాల గురించి, మన యోగక్షేమాల గురించి, మన సాధన గురించి మనం చేసుకునేటటువంటి యజ్ఞం కానీ, మనం చేసుకునేటటువంటి ధ్యానాలు కానీ ఆధ్యాత్మికంగా అయినట్లయితే వాటి గురించి మనం ఆలోచిస్తూ ఉంటాం. ఈ బుక్స్ ఈ ఈ ఈ బుక్స్ మనం చదువుకుంటున్నప్పుడు, వాటి గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు మనల్లో ఒక విచిత్ర ఒక మంచి భావన అనేటువంటిది మనలో నుంచి మొలకెత్తడం మొదలెడుతుంది. మొలకెత్తడం ఎందుకు నేను చెప్తున్నానంటే, బీజాలు అందరిలోనూ ఉంటాయి కానీ అవి మొలక మొలకెత్తేటటువంటి ఒక వాతావరణం లోపల బయట మనకి ఉండదు. ఉండాలంటే సంకల్పం మనలో నుంచే పుట్టాలి. అది దైవ ప్రేరణగా కలగాలి, లేకపోతే మన తాలూకు సంకల్పంలో నుంచి అది కలగాలి. అప్పుడు ఏం కలుగుతుంది? ఇంతకాలం మన కోసం మనం జీవించాం కదా, మన కోసం మనం ప్రేయర్ చేసుకున్నాము, మన కోసం మనం ధ్యానం చేసుకున్నాము, మన కోసం మనం సేవ చేసుకున్నాము, మన కోసం మనం దాన ధర్మాలు చేసుకున్నాము. మన కోసం దాన ధర్మాలు చేసుకోవడం అంటే అర్థం ఏంటంటే, దాన ధర్మాలు చేస్తే పుణ్యం వస్తుంది, లేకపోతే మరొకటి వస్తుంది, మరొకటి వస్తుంది, పేరు ప్రతిష్టలు వస్తాయి అనే భావాలతో చేసుకున్నాం. ఇవన్నీ కాకుండా ఏ ఋషులైతే ఉన్నారో, ఏ యోగులైతే ఉన్నారో, ఏ paramaguruvulu అయితే వాళ్ళందరూ కూడా ఏనాడు వాళ్ళ కోసం వాళ్ళు జీవించలేదు. వాళ్ళు మానవ శ్రేయస్సు గురించి, మానవ జాతి శ్రేయస్సు గురించి, అంతేనా, ఈ భూగోళం తాలూకు శ్రేయస్సు గురించి, ఈ సౌరమండలాల తాలూకు శ్రేయస్సు గురించి, సృష్టి ఎలాగో దిగి వచ్చింది కాబట్టి, సృష్టి దిగి వచ్చిన తర్వాత ఈ సృష్టి తాలూకు స్థితిని సక్రమంగా నిలబెట్టడం గురించి, మళ్ళా అది ప్రళయంలోకి వెళ్ళేంత వరకు ఆ నిర్వహణ బాధ్యత ఉంది చూసారా. ఆ నిర్వహణ బాధ్యత వాళ్ళు తీసుకుని సక్రమంగా నిర్వర్తించబడటానికి కావాల్సినటువంటి ఆ ప్రణాళిక ఏదైతే ఉన్నదో, దేవతలుగా ఏ ప్రజ్ఞలైతే పనిచేస్తున్నాయో అట్లాంటి ప్రజ్ఞలతో ఈ మహాత్ములు కూడా పనిచేస్తూ అవసరమైతే భూమి మీద దిగొచ్చి ఆ అవగాహన కలుగుతుంది. అవగాహన మనకు వస్తుంది, ఆ సమన్వయం మనకు కుదురుతుంది. దాని మీద మనకి అభిలాష అనేది మొదలవుతుంది. అభిలాష అనేది ప్రయత్నంగా రూపుదిద్దుకుంటుంది. ప్రయత్నంగా రూపుదిద్దుకున్న తర్వాత ఆ ప్రయత్నంలోంచి మనం ఏదైతే గ్రేట్ సోల్స్ అన్నారో అలాంటి మహాత్ముల తాలూకు సాహచర్యం కానీ వాళ్ళ సంకల్పాలు కానీ పనిచేస్తున్నప్పుడు అందులో అందులో మన ప్రయాణం మొదలవుతుంది. అట్లాంటి ఒక జీవితం నాకు కావాలి. Let my plan be an epitome of the divine plan అని అంటారు ప్రతిరోజు చదువుకుంటాం ఇన్వికేషన్లో. అట్లాగే ఈ జీవితం అంతా కూడా ఈ మొత్తం ప్రణాళికలో ఒక భాగం అయిపో భాగం అయిపోగాక అనేటటువంటి జీవితం అనేటువంటి సంకల్పం కలిగి ఆ ప్రయత్నం చేసి ఆ సాధనలో, సాధన కూడా కాదు అది జీవన విధానం, అది సాధన అనడానికి కూడా అవకాశం లేదు. ఒక జీవన విధానంలో ఆ ముందుకు వెళ్తున్నప్పుడు అట్లాంటి అట్లాంటి ఒక థాట్ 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 ప్రాసెస్లో శరీరం వదిలిపెట్టినప్పుడు ఖచ్చితంగా చాలా గొప్ప సాధకులైనటువంటి వాళ్ళు, మహాత్ముల తాలూకు మార్గానికి సంబంధించినటువంటి వాళ్ళు, అట్లాంటి వాళ్ళ కుటుంబాల్లో పుట్టి చిన్నతనం నుంచే ఇట్లాంటి ఒక యాటిట్యూడ్తో, ఇట్లాంటి ఒక భావంతో, చూసారా మనకి bhagavatham లో పరీక్షిత్తు పుట్టడం కానీ అట్లా పరీక్షిత్తు పుట్టడం కానీ అట్లా మొత్తం అంతా వెతుకు వెతుక్కుంటూ ఉంటాడట. దేనికోసం వెతుక్కుంటూ ఉంటున్నాడు వెతుక్కుంటున్నాడు అంటే అంటే చిన్నపిల్లలు పుట్టంగానే మా అవర్స్ బేబీ కదా, మామూలుగా ఆ పిల్లలు అలా చూస్తూ స్టేరింగ్ లుక్ ఉంటుంది తప్ప అటు మొత్తం అంతా పరికించి చూసేటటువంటి పరిస్థితి ఉండదు వాళ్ళకి. అలాంటి పరీక్షిత్తు ఆ కుర్రవాడు ఆడు మొత్తం అంతా చూస్తూ వెతుక్కుంటూ దేని గురించో వెతుక్కుంటున్నాడు. అందుకే పరీక్షిత్ అని పేరు పెట్టారని చెప్తారు మాస్టర్ గారు. దేనికోసం వెతుక్కుంటున్నాడు అంటే మాస్టర్ గారు చెప్తారు, తన తల్లి గర్భంలో ఉన్నప్పుడు అశ్వత్థామ బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ప్రయోగం చేసి అపాండవీయం చేద్దామని చెప్పి ఉత్తర గర్భంలో ఉన్నటువంటి శిశువు కూడా నాశనం కావాలని చెప్పి ఆ బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని వేసినప్పుడు నాలుగు హస్తాలతో శంకు చక్రం గదం గద ఇవన్నీ పద్మం అంతా చేతితో పెట్టుకుని చతుర్భుజులైనటువంటి వాడు, చతుర్బాహు అయినటువంటి వాడు విష్ణువు ఆయన గర్భంలో కనిపించి ఆ రక్షణ కల్పించాడు. అంటే ఆ పిండం అనేది కూడా దగ్ధం అయిపోకుండా నాలుగు దిక్కులా ఆయన నిలబడి కాపాడాడు అనమాట. అది ఆయన తన తల్లి గర్భంలో ఉంటుండగానే విష్ణువు తాలూకు మహావిష్ణువు తాలూకు ఆ రూపాన్ని ఆయన దర్శించగలిగాడు. లోపల దేన్నైతే చూశాడో దాన్నే పైకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన కనిపిస్తాడేమో అని చెప్పి ఆయన కోసం వెతుక్కుంటున్నట్ట. అది కదా జీవి జీవితం తాలూకు ప్రయోజనం అంటే. అట్లాగా ఎవరైతే ఈ సంకల్పంతో ఈ ఈ జర్నీలో ఈ ప్రాసెస్లో శరీరాలు వదిలిపెడతారో ఆ శరీరాలు వదిలిపెట్టినటువంటి వాడు మళ్ళీ పుట్టంగానే వాడు కూడా వెతుక్కుంటాడు. దేనికోసం వెతుక్కుంటూ ఉంటాడు? తను ఏ బృందంతో కలిసి నడిచాడో, ఏ మహాత్ముడి తాలూకు ఆశీస్సులతో తను ఇంతవరకు వచ్చాడో, ఏ సంకల్పంతో తను మళ్ళా భూమి మీద శరీరం తీసుకున్నాడో, తను ఎక్కడైతే తను చే చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా ఎక్కడైతే ఆపి శరీరం వదిలిపెట్టి మళ్ళీ ఈ జన్మలోకి వచ్చాడో వాటిని కొనసాగించడానికి కావాల్సినటువంటి దానికోసం ఆయన చుట్టూ వెతుక్కుంటూ ఉంటాడు. పెద్ద అవుతున్న కొద్ది ఏం చేస్తాడంటే పెద్ద అవుతున్న కొద్ది అట్లా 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 తిరిగి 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 ఈ దేశంలోనో మరో దేశంలోనో మరో దేశంలోనో మళ్ళీ తన బృందాన్ని తను కలుసుకుంటాడు.
అంత ఉంది దీంట్లో. అర్థమవుతుందా? ఇది ఉపదేశం అంటే అదే. అంటే మనం ఒక స్టేట్ నుంచి రెండో స్టేట్లోకి వివేకం అవడానికి, మనలో ఉండేటటువంటి ప్రజ్ఞను మేల్కోవడానికి సంబంధించిన దాన్ని ఇనిషియేషన్ అని టెక్నికల్గా వాళ్ళు పిలిచారు. ఇక్కడ మనం కన్ఫ్యూజ్ కావద్దు. నెక్స్ట్ లెసన్కి వెళ్తే లెసన్ నెంబర్ థర్టీన్. విప్పారడం అనే ఈ సోపాన దశలలో ఆధ్యాత్మిక జ్యోతిష్ శాస్త్రం సూటిగా ప్రకాశాన్ని ప్రసాదిస్తుంది. విప్పారడం అంటే అవేకనింగ్ అంతే, అన్ఫోల్డ్మెంట్. ఒక ప ఒక పద్మం అనేది ముందు ఒక ఒక బడ్ని మొగ్గ స్థితిలో ఉన్నటువంటిది ఎలాగైతే ఒక పద్మంగా వికసిస్తుందో అనేటటువంటిది ఈ సోపాన దశలోని పరిణామ క్రమంలో ఆధ్యాత్మిక జ్యోతిష్ శాస్త్రం సూటిగా ప్రకాశాన్ని ప్రసాదిస్తుంది. ఆ spiritual astrology అనేటువంటి అక్కడ లైట్ ఇస్తుంది. అక్కడ ఇది ఎలాగైతే సూర్య సూర్యరశ్మికి పద్మం వికసిస్తుందో ఈ spiritual astrology అనేటటువంటి ఒక సైన్స్తో ఈ అన్ఫోల్డ్మెంట్ అనేది జరుగుతుంది సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. ఇది మళ్ళీ నేను ఒక కాషన్ ఇస్తున్నాను. ఈ దీంట్లో ఏ ధ్యానాలు చేసుకుంటే అన్ఫోల్డ్మెంట్ వస్తుంది, ఏ కలర్ ధ్యానం చేస్తే అన్ఫోల్డ్మెంట్ వస్తుంది, ఏ మంత్రం చెప్పుకుంటే అన్ఫోల్డ్మెంట్ వస్తుంది, ఏ విజువలైజేషన్ చేసిన అన్ఫోల్డ్మెంట్ వస్తుంది అనే ట్రాప్లో మీరు వెళ్ళారు అంటే అసలు ఈ spiritual astrology బుక్కే మీకు అర్థం కాదు. ఇది ఒక ఒక టైప్ ఆఫ్ భావన, అండర్స్టాండింగ్. మనం టోటల్గా మనం మొత్తం దాంట్లో ఎదిగి అందులోకి వెళ్ళాలి తప్ప ఒక ధ్యానంతో దాంట్లోకి వెళ్ళడానికి లేదు. ధ్యానం ఉపకరిస్తుంది. ఎప్పుడు ఎందుకు నేను లోటస్ మెడిటేషన్ చెప్తూ ఉంటాను మీకు నేను, ఎందుకు మాస్టర్ గారు ఎప్పుడు లోటస్ మెడిటేషన్ చెప్తూ ఉంటారు, ఎందుకు నేను సన్ రైజ్ మెడిటేషన్ చెప్తుంటా? ప్రతిరోజు సన్ లైట్ అనే సన్ ప్రతిరోజు మీకు సన్ రైజ్ జరుగుతూ ఉన్నట్టుగానే మనలో కూడా ప్రతిరోజు నిక్షిప్తంగా ఉన్నటువంటి ఏవైతే ప్రజ్ఞలు ఉన్నాయో అవన్నీ ప్రతిరోజు అవి పద్మాలుగా మారాలి. అందుకే ఎప్పుడు నేను సన్ మెడిటేషన్స్ చెప్పి లోటస్ మెడిటేషన్ చెప్తా అంటే ఆ మెడిటేషన్స్ అంటే అవే వాటితోనే మనలో ఉండేటటువంటి ఇది ఒక మొగ్గలాగా ఉండేటువంటి ప్రజ్ఞలన్నీ కూడా అవి వికసిస్తూ ఉండాలి. అది ఒకరోజు వికసిస్తే అలా ప్రతిరోజు ఆ సన్లైట్కి ఎలాగైతే ప్రతిరోజు ప్రతి సూర్యోదయానికి ఎలాగైతే పద్మం వికసిస్తుందో మనలో ఉండేటట్టు మనం చేసుకునే ప్రతి ఓంకారానికి కానీ, ప్రతి ధ్యానానికి కానీ, ప్రతి సంకల్పానికి కానీ, ప్రతి భావనకు కానీ అవి వికసిస్తూ ఉండాలి. గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా ధ్యానం అనగానే, ఇనిషియేషన్ అనగానే మళ్ళీ ఇంకో మెడిటేషన్ ఎప్పుడు చెప్తారా, ఇంకో మెడిటేషన్ ఎప్పుడు చేసుకుందామా అనేది అటుపక్క పోనీపోకండి. మన దగ్గర ఉన్న మెడిటేషన్స్ మనకి చాలు. దీన్ని దీన్ని అర్థం చేసుకోవడం సరిపోతుంది.
విప్పారణం అనే ఈ సోపాన దశల్లో ఆధ్యాత్మిక జ్యోతిష్ శాస్త్రం సూటిగా ప్రకాశాన్ని ప్రసాదిస్తుంది. పైన చెప్పిన ఈ సోపాన క్రమంలో దశల వారీగా కింద సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఇది దానికి ఇండికేషన్స్ ఏంటంటే చెప్తున్నారు మాస్టర్ గారు. ఎవరైనా వ్యక్తిగత స్థాయిలో ఉన్నప్పుడు ప్రతి జన్మలోనూ అతని జన్మ జాతకంలోని పన్నెండు రాసులు పన్నెండు భావాల ద్వారా అతని వ్యక్తిత్వం జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. అతని చుట్టూ దృశ్యాత్మకంగా ఉన్నట్లు కనిపిస్తున్న ఈ చోటుగోళము అతని లగ్నం నుండి ప్రతీకాత్మక ప్రారంభ ప్రారంభంగా సూచించబడి పన్నెండు భావాల ద్వారా రాశి చక్రంలోని రాసుల ద్వారా ప్రయాణం చేస్తుంది. పన్నెండు భావాల ద్వారా మాత్రమే రాసులు గ్రహాలు అతన్ని ప్రభావితం చేస్తాయి. వ్యక్తి మూర్తత్వ స్థాయిలోనికి ఎదిగినప్పుడు క్రమంగా భావాలు అతనికి లేకుండా పోతాయి. అప్పుడు రాసులు పన్నెండు గ్రహాలు మాత్రమే ప్రాపంచిక కార్యకలాపాల కార్యకలాపాల్లోనికి అతన్ని ప్రేరేపిస్తాయి. ఇది చాలా spiritual astrology స్పిరిచువల్ అస్ట్రాలజీలో the most important aspect master గారు చెప్తున్నారు ఇక్కడ. మొట్టమొదట మన ఇండివిజువల్ లెవెల్లో ఉన్నప్పుడు, అంటే బేస్ లెవెల్ అనమాట, బిగినింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మానవ పరిణామ క్రమంలో మనం ఎక్కడైతే భూమి మీద పుడతామో, భూమి మీద ఏ ప్రాంతంలో అయితే పుడతామో ఆ పుట్టిన ప్రాంతాన్ని, పుట్టిన ఆ పుట్టిన ప్రాంతంలో ఆ పుట్టిన సమయానికి మనం జాతకచక్రం వేసుకుంటున్నప్పుడు ఒక రాశి ఏదో కనిపిస్తుంది. దీన్ని లగ్నము అంటారు. మీ అందరి జాతక లగ్నం అని ఉంటుంది. దీన్ని ఇంగ్లీష్లో ఫస్ట్ హౌస్ అంటారు, అసెండెంట్ అంటారు. దీన్ని అసెండెంట్ అన్నా ఫస్ట్ హౌస్ అన్నా జన్మ లగ్నము అన్నా లగ్నం అన్నా ఏదన్నా ఒకటే. ఎట్లా ఏర్పడుతుంది? భూమి మీద ఏ ప్రాంతంలో మనం పుడతామో, ఏ ఊర్లో అయితే పుడతామో అక్కడ లాటిట్యూడ్ లాంగిట్యూడ్స్ని బట్టి పుట్టిన సమయానికి మనం జాతక గణ గణితం వేస్తే అందులో ఏదో ఒక రాశి ఆ సమయంలో ఉంటుంది. అంటే తూర్పున ఏ రాశి ఉంటుందో మన పుట్టిన సమయానికి ఆ రాశి మన లగ్నం అవుతుంది. సో కాలిక్యులేషన్స్ పక్క వెళ్ళట్లేదు, గుర్తుపెట్టుకోండి. ఆ లగ్నం ఏ రాశి అయితే అవుతుందో అక్కడి నుంచి మిగతా పదకొండు రాశులు కూడా పదకొండు భావాలు అవుతాయి. మనం చెప్పుకున్న చాలా మటుకు రిపీట్ చేయట్లేదు. లగ్నం అంటే తనుభావం అని, రెండవ లగ్నం అంటే తనుభావం ఫస్ట్ హౌస్ అంటాం మనం. రెండో ద్వితీయము సెకండ్ హౌస్, మూడో తృతీయము థర్డ్ హౌస్, అట్లా ట్వెల్వ్ హౌసెస్ ఉంటాయి. అంటే పన్నెండు భావాలు ఉంటాయి. పన్నెండు భావాలు వేటిని వేటిని సూచిస్తాయో మనం ఫస్ట్ లెవెల్లో చెప్పుకున్నాం, సెకండ్ లెవెల్లో చెప్పుకున్నాం, థర్డ్ లెవెల్లో కూడా నేను చెప్పినట్టు గుర్తు మీ చాలా స్థూలంగా. అట్లాగే పన్నెండు రాశులు ఉంటాయి. అట్లాగే మనకి ఇండియాలో అయితే నవగ్రహాలు ఉంటాయి. అదే అదే మనకి పాశ్చాత్యులకైతే నవగ్రహాలతో పాటు ఇంద్రుడు, యముడు, వరుణుడు ఉంటే పన్నెండు గ్రహాలు ఉంటాయి. సో ఈ పన్నెండు భావాలు, పన్నెండు గ్రహాలు, పన్నెండు రాశులు తప్పనిసరిగా ఏ రాశిలో ఏ గ్రహాలు ఉన్నాయి, ఏ భావాలో ఏ గ్రహాలు ఉన్నాయి, ఏ గ్రహానికి ఏ గ్రహానికి మధ్య ఎంత దూరం ఉన్నది, లగ్నం ఏ ఏ ఏ రాశి అయింది, ఇట్లా ఈ కాలిక్యులేషన్స్ అన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వ్యక్తిగత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి చాలా క్లియర్గా స్పష్టంగా పనిచేస్తూ ఉంటాయి. అంటే మనకి శాస్త్రం పూర్తిగా అర్థం కాక, డేట్ ఆఫ్ బర్త్ అది సరిగ్గా లేక, లేకపోతే అస్ట్రాలజీకి నాలెడ్జ్ సరిగ్గా లేక, అనుభవం సరిగ్గా లేక ఏమైనా ప్రెడిక్షన్స్లో తప్పులు ఉంటాయేమో కానీ ఇండివిజువల్ లెవెల్స్లో ఇండివిజువల్ లెవెల్లో జీవించేటటువంటి వాళ్ళ, అంటే వ్యక్తిగత స్థాయిలో జీవితాలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా జాతకంలో ఎట్లా ఉందో అట్లాగే పనిచేస్తూ ఉంటుంది. ఎర్రర్స్ ఉంటే ఉండొచ్చు, కానీ సైన్స్ నేర్చుకునే విధానంలో చెప్పే విధానంలో ఎర్రర్స్ ఉంటాయేమో కానీ పనిచేసే విధానంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాయి. ఆ స్థాయి దాటి, వ్యక్తిగతమైన స్థాయి దాటి బృంద స్థాయిలోకి వచ్చేటప్పటికి, సాధనలో కొంచెం ముందుకు వచ్చేటప్పటికి ఇనిషియేషన్స్ అని అనుకున్నాం కదా ఇందాక, చిన్న చిన్న ఉపదేశాలన్నీ ఉపదేశాలన్నీ కూడా జరి తన ఉపదేశాల్లో అంటే తనలో ఉండేటువంటి ప్రజ్ఞను మేల్కొని తన మనస్సు తనకేం కావాలో అనే అనేదానికన్నా కూడా ఈ మానవ ప్రయోజనాలు కానీ మానవ సేవ కానీ, సేవ అనే పదం అనేది అంత కరెక్ట్గా అనడానికి లేదు. అంటే ఏ ప్రణాళిక అయితే మొత్తం నడిపిస్తున్నదో, ఎలాంటి ప్రణాళిక నడిపించడం గురించి దేవతలు కానీ మహాత్ములు కానీ paramaguruvulu కానీ పనిచేస్తున్నారో అట్లాంటి ఒక స్థాయిలో ఈ మనస్సు ప్రవేశించినప్పుడు ఏమవుతుందన్నట్లయితే భావాలు అనేవి పూర్తిగా పనిచేయడం మానేస్తాయి అని చెప్తున్నారు. ఏ భావాలు ఏ గ్రహాలు ఉంటే ఎలా ఉంటుందో రిజల్టు అవి పనిచేయడం మానేస్తాయని సుమా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? వ్యక్తి మూర్తిత్వ స్థాయిలోకి ఎదిగినప్పుడు క్రమంగా భావాలు అతనికి లేకుండా పోతాయి. అప్పుడు రాసులు పన్నెండు గ్రహాలు మాత్రమే ప్రాపంచిక కార్యక్రమాల్లోకి అతను ప్రేరేపిస్తాయి. రాసులు గ్రహాలు పనిచేస్తాయి కానీ భావాలు పోతాయి సుమా అని చెప్తున్నారు. మరి రాసులు గ్రహ రాసులు భావాలు పనిచేయడం మానేసేసి రాసులు గ్రహాలే మాత్రమే పనిచేస్తున్నప్పుడు మన జాతకాలు ఎట్లా చూసుకోవాలి, అది నెక్స్ట్ మాస్టర్ నెక్స్ట్ లెసన్లో చెప్తారు, అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మళ్ళీ మీకు ఒక కాషన్ ఇస్తున్నాను. దీంట్లో మాస్టర్ గారు చాలా పెద్ద పెద్ద విషయాలు డీల్ చేస్తూ ఉంటారు. ప్లానటరీ కట్ ఆఫ్ అంటారు కొన్ని చోట్ల వచ్చినట్టు, అసలు ప్లా గ్రహాల తాలూకు ప్రభావమే వీళ్ళ మీద పనిచేస్తామా అని చెప్తుంటారు కొన్ని చోట్లకి వచ్చేటప్పటికి. కొన్ని చోట్ల వీళ్ళందరికీ కూడా జాతకాలు ఇట్లాగే పనిచేస్తాయి సుమా అని చెప్తుంటారు. చాలామంది ఏం చేస్తారంటే, ఏం చేస్తున్నారంటే చేస్తే ఏం చేస్తున్నారంటే అది ఏం చేస్తారంటే వాళ్ళ జాతకాలు పట్టుకుని ఆ ప్రకారంగా చూసుకోవడం మొదలు పెడతారు. పనిచేయవు. అది మాత్రం మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మనకన్నా అంతే, నాకన్నా అంతే, మీ సంగతి నాకు తెలియదు. ఎందుకంటే ఇంకా మనం రాగద్వేషాలు, ఇష్టాయిష్టాలు, మన ఓన్ పాయింట్ ఆఫ్ వ్యూ, మనకు కావాల్సినవి, మనం సాధించుకోవాల్సినవి, మనం సంపాదించుకోవాల్సినవి, మనం అనుభవించవలసినవి చాలా ఉంటాయి మన జీవితంలో. మనకే తెలుస్తుంది కదా, చాలా ఉంటాయని తెలిసినప్పుడు ఇది వాళ్ళకి మాత్రమే ఇది పనిచేస్తాయని వాళ్ళు చెప్తున్నప్పుడు మన జాతకాలు చూస్తుంటే మన జాతకాలు ఎందుకు కనిపిస్తాయి? అవి కనిపించకపోగా ఏమవుతుంది తెలుసా? రాంగ్ డైరె డైరెక్షన్ మనకు వస్తుంది. సో తెలుసుకోవాల్సింది తెలుసుకోకుండా పోతుంది. ఎక్కడ జాగ్రత్త పడాలో, మనం ఎక్కడ సాధన చేసుకోవాలో, ఏం నేర్చుకోవాలో, ఎలా అర్థం చేసుకోవాలో జీవితాన్ని, అదంతా కదా టైం టేబుల్ కదా హార్స్కోప్ అంటే. అది మనం మిస్ అయిపోతాం. ఎందుకు? ఆ స్థితి దాటిపోయి మనం పరమ గురువుల స్థాయికి వచ్చేసామనేటటువంటి ఒక ఫీలింగ్ డెవలప్ చేస్తారు. నా నాకు తెలుసు, నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. దాని మీద రీసెర్చ్ చేసి ప్రిడిక్షన్స్ ఇచ్చేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ప్రపంచంలో. సో ఈ పొరపాటు మాత్రం దయచేసి మీరు చేయొద్దు. చేస్తే ఏమవుతుందంటే spiritual astrology రాకపోతే నష్టం లేదు, కానీ మామూలు అస్ట్రాలజీలోంచి వచ్చే డైరెక్షన్ గైడెన్స్ కూడా మనం మనకు కోల్పోతాము. జాగ్రత్తగా చూసుకోండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.